Praise lord. ఈరోజు 42వ కీర్తన చదువుకుందాం. ఇందులో 11 వచనాలే ఉన్నాయి, చిన్న కీర్తననే. ఇది ఇప్పుడు చదివి తెలుసుకుందాం. 42వ కీర్తన, ద్వితీయ స్కందము, ప్రధాన గాయకునికి కోరాహు కుమారులు రచించిన దైవ ధ్యానము. ఇప్పటి వరకు మనం అన్ని దావీదు కీర్తనలే చూసాం కదా. ఇప్పటి నుంచి కోరాహు కుమారులు రచించిన దైవ ధ్యానం అంటే కోరాహు కుమారులు రాసిన కీర్తనలు అన్నమాట ఇవి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనపడదను? నీ దేవుడు ఏమాయనో వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. జన సమూహములతో పండుగ చేయుచున్న సమూహంతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రము చెల్లించును. నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది. నా ప్రాణము నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? నా ప్రాణమా నాలో నీవు కృంగియున్నావు ఎందుకని, కృంగియున్నావు ఎందుకని. ఈ పాట ఇక్కడి నుంచి వచ్చింది అనుకుంటా. నా ప్రాణమా నాలో కరిగిపోవచ్చున్నది. నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. దేవుని స్తుతించెదను, ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదను. ఆ దేవుని స్తుతించెదను, ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదను. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది. కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. నీ జల ప్రవాహధారల ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా ప్రాణం మీదుగా పొర్లిపారియున్నవి. అయినను పగటివేళ యెహోవా తన కృప కలగ ఆజ్ఞాపించును. రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. కావున నీవేళ నన్ను మర్చి ఉన్నావు? శత్రుబాధల చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చనేమో అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. నీ దేవుడు ఏమాయనో అని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. వారు తమ దోషముల చేత నా ఎముకలు విరుచుచున్నారు. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఇందులో కనీసం 3 సార్లు వచ్చింది ఈ నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు.
అంటే మనము ఎప్పుడూ కూడా దేవుడిని వేడుకుంటూ ఉండాలి. ఎవ్రీడే ప్రార్థన చేసుకునే దాంట్లో దేవుణ్ణి ఫస్ట్ గణపరిచి ఆ తర్వాత మనం ప్రార్థించి మన ఇబ్బందులను అన్నిటిని దేవుడికి తెలియపరచాలి. దేవుడికి ఆల్రెడీ తెలిసినప్పటికీ కూడా. నాకు ఒక స్టోరీ గుర్తొస్తుంది, అది చెప్తాను. అది ఏంటంటే, ఇక్కడ నీ దేవుడు ఏమాయను నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణ చేత నా ఎముకలు విరుచున్నారు. అంటే మనం ఇప్పుడు బయట ఉన్నప్పుడు కూడా మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, మీ దేవుడు ఉన్నాడుగా, దేవుడిని నమ్ముకున్నారుగా, ఏం జరిగింది, అన్ని ఇబ్బందులే కదా, అన్ని శ్రమలే కదా, మీ దేవుడిని నమ్ముకున్నారు కదా, దీనివల్ల ఏమైంది అనేసి అట్లా అడుగుతారు కదా. వాటన్నిటికీ మనం భయపడకూడదు, మనము జనకకూడదు, వనకకూడదు. ఎందుకు అనంటే దేవుడి చిత్తానుసారంగానే ఏదైనా జరుగుతుంది. శ్రమలు దేవుడు కల్పిస్తాడు, యోబుకు కూడా కల్పించాడు, అట్లానే మనకు కూడా కల్పిస్తాడు. ఆ శ్రమలన్నీ కూడా ఒక రోజున మేలు కొరకే అనమాట. ఆ మేలులన్నీ మనం పొందుకోవాలంటే మనం ఇవన్నిటి నుంచి దాటుకొని వస్తేనే, నాకు ఒక చిన్న మాట గుర్తొస్తుంది, ఏదో వాక్యం చెప్పేటప్పుడే విన్నానమాట. మనకి శిక్షణ లేకుండా, అంటే మనం స్కూల్కి వెళ్ళకుండా డైరెక్ట్గా కాలేజీలో వెళ్ళి ఎట్లయితే కూర్చోమో, దేవుడు అన్ని ఇబ్బందులని అన్నిటినీ తట్టుకునే శక్తి, ఆ జ్ఞానము, ఆ ధైర్యం అంతా వచ్చిన తర్వాతనే మనం ఆ మేలులు పొందుకునేలాగా చేస్తాడంట. అప్పటి వరకు మనకు వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు, అంటే దేవుడు ఎవరి శక్తి కొలది వాళ్ళకి ఇబ్బందులను కలిగిస్తాడంట. దేవుడిని మనం ఏం అడగాలి, నాకు ఇబ్బందులు ఏమి ఇవ్వద్దేసయ్యా అని అడగకూడదంట ఎప్పుడైనా కానీ. దేవా నాకు ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి, కానీ వచ్చినప్పటికీ కూడా నువ్వు నన్ను ఎలా వీటి నుంచి నాకు ఈ శ్రమలన్నింటిని ఎలా దూరపరుస్తావు అని చెప్పి ఆ శక్తిని నాకు ఇవ్వండి అని చెప్పి దేవుణ్ణి అడగాలంట. ఇవన్నీ రాక తప్పవు, కానీ వచ్చినప్పుడు నేను ఎదుర్కోవడానికి శక్తిని ఇవ్వండి అనేసి. ఎందుకనంటే నువ్వు ఇబ్బందులు కలగకుండా ఉండి డైరెక్ట్గా నీకు రాజసింహాసనమే ఇస్తే నువ్వు ఆ రాజ్యాన్ని పాలించే అంత సమర్థత నీకు ఉండదు. కాబట్టి ఇప్పుడు రాజుని తయారు చేయడానికైనా కూడా ఒక రాకుమారుని మొత్తం యుద్ధంలో అన్నిటిని సన్నద్ధులు చేసే కదా రాజుని చేస్తారు. ఆ విధంగానే ఈ జీవితం అనే దాంట్లో మనకు కూడా కలిగే ఇబ్బందులు, అవాంతరాలు ఇవన్నీ కూడా మనం అడగంగానే కొన్ని వస్తాయి, అడగంగానే కొన్ని రావు. ఎన్ని రోజులకైనా రావు, కొన్ని నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు పట్టొచ్చు. అది ఏదో ఒక రోజున దేవుడు సిద్ధపరిచిన రోజుకే మన దగ్గరికి వస్తుందన్నమాట. అంటే కొన్నిటిని దేవుడు కావాలని ఆలస్యం చేస్తాడని దాన్ని మనం గ్రహించుకోవాలి. ఖచ్చితంగా దేవుడి మాటకి విధేయులై ఉండాలి, దేవుడు ఆజ్ఞానుసారంగా నడుచుకోవాలి. దేవుడి చిత్తాన్ని ఎరిగి మనం నడుచుకుంటే కనుక మన జీవితంలో ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బంది కూడా మనకి సాఫీగానే సాగిపోతుంది అనమాట. ఎందుకంటే మనం దేవుడి పైన ఆధారపడి ఉంటాం కాబట్టి, దేవుడే చేస్తాడు అని దేవుడి మీద భారం వేస్తాం కాబట్టి మన మనసులో అంత దాని గురించిన ఇబ్బంది, బాధ అనేది కొంతవరకు తగ్గిపోతుంది. సో మనం ఎప్పుడైనా కూడా నిరీక్షణ కలిగి విశ్వాసంతో దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు తన చిత్తానుసారంగా మనకి ఏ టైంకి ఏది ఇవ్వాలో దేవుడు తప్పకుండా మనతో పాటు ఉండి మనకు అవన్నీ జరిగించుకుంటూ వస్తాడనమాట. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. నాకెందుకో ఈరోజు చిన్న కీర్తనే కదా, ఇక్కడ ఈ రెండు మాటలు చూసినప్పుడు నా ప్రాణమా నాలో నువ్వేలా కృంగి ఉన్నావు, నీ దేవుడు ఏమై ఉన్నాడు అని శత్రువులు అడుగుతున్నప్పుడు నేను కూడా వాటిని ఏమంటారు, బయట వాళ్ళు అవును నువ్వు ఇన్ని చేసావు కదా, నువ్వు ప్రార్థన చేస్తావు కదా, మీ దేవుడు ఏం కార్యం చేయడా అన్నట్టు అడుగుతారు. సో వాళ్ళకి మనం ఈ విధంగా చెప్పడానికి అవుతుంది. అంటే నాకు జరిగినప్పుడు నేను ఆ విధంగానే రెస్పాండ్ అయ్యానంటే నేను కూడా ఆ వాక్యం ఈ వాక్యం అక్కడ ఇక్కడ పాస్టర్స్ ద్వారా విని యూట్యూబ్లో విని తెలుసుకున్నాను. ఆ తెలుసుకున్న విషయాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాను. Thank you. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.